మీరు చూస్తే అధ్యక్ష, అనంతబాబు గారు ఈరోజు రాలే, నేను ప్రశ్నించాలనుకున్నాను అధ్యక్ష. వాళ్ళ డ్రైవర్ని గంజాయి మత్తుల్లో చితకబాది కొట్టి చంపేసి దళిత డ్రైవర్ని డోర్ డెలివరీ చేస్తారు అధ్యక్ష. శవం. Where are we going అధ్యక్ష? ఇంతేకాదు అధ్యక్ష, ఇంకా డాక్టర్ సుధాకర్ గారు నర్సీపట్నంలో ఏకంగా పీపీఏ కిట్లు అడిగినందుకు అతన్ని పిచ్చోడు చేశారు, మాస్క్ అడిగారు, పిచ్చోడు చేశారు అధ్యక్ష. అధ్యక్ష, ఇంకో పక్కన అమర్నాథ్ గౌడ్ అధ్యక్ష, ఊర్లో వాళ్ళ అక్కని అక్కడున్న కుర్రోళ్ళు వేధిస్తున్నారని పెద్దలకి వెళ్ళి కంప్లైంట్ చేసినందుకు అధ్యక్ష, అతని నోట్బుక్లో ఉన్న కాగితాలు చింపి అతని నోట్లో కుక్కేసి పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేశారు అధ్యక్ష అమర్నాథ్ గౌడ్ని. అన్నీ మర్చిపోయారా సభ్యులు? దాడి గురించి ఈరోజు మాట్లాడుతున్నారు, నేను నుంచి మాడితేనే దాడి అంటున్నారు, ఇంకేం చెప్పాలి అధ్యక్ష? ఇష్యూకి వెళ్తుంటే దాడి అంటున్నారు అధ్యక్ష. అంటే చూడండి, ఇట్లా అమర్నాథ్ గౌడ్ని చెప్పేశారు. ఇంకో పక్కన వరప్రసాద్ అనే వ్యక్తి, అతను ఏకంగా ఇసుక గురించి మాట్లాడినందుకు పోలీస్ స్టేషన్లో గుండు కొట్టారు. ఇంకా పుంగనూరులో వచ్చేసి ఏకంగా ఓం ప్రతాప్ అన్న కుర్రోడు కల్తీ మద్యం గురించి మాట్లాడినందుకు రాత్రి రాత్రి చంపేశారు. ఇంకో పక్కన సొంత బాబాయిని ఎలా చంపేశారో మీ అందరూ తెలిసిన విషయం అధ్యక్ష, దాని జోలికి వెళ్ళట్లేదు. ఇంకా నంద్యాల అధ్యక్ష, అబ్దుల్ సలాం ఏం తప్పు చేయలే, అక్కడ వైకాపా నాయకులు అతను దొంగ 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 అని చెప్పి చెప్పి వేధించి వేధించి ఇంకా సమాజంలో నేను తలెత్తుకుని తిరగలేను, నేను నా కుటుంబ సభ్యులు అందరూ కలిసికట్టుగా విషం తాగి చనిపోతున్నాము అని చెప్పి చనిపోయాడు అధ్యక్ష. చనిపోయిన 5-6 రోజుల తర్వాత వీడియో బయటకు వచ్చింది అధ్యక్ష. అధ్యక్ష, ఇస్లాంలో ఆత్మహత్య చేసుకుంటాం అనేది మహాపాపం. అలాంటిది అబ్దుల్ సలాం చేసుకున్నాడు అంటే ఎంత బాధపడి ఉంటాడు, ఎన్ని వేధింపులు అయి ఉంటా అనేది దయచేసి గౌరవ సభ్యులందరూ ఆలోచించాలి అధ్యక్ష. అధ్యక్ష, ఎన్నిటి వల్ల ఆంధ్ర రాష్ట్ర పరువు పోయింది అధ్యక్ష. ఎవరు రాలా అసలు ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టాలంటే ప్రజలు భయపడే పరిస్థితి అధ్యక్ష. చాలా మంది ఎన్ఆర్ఐల పైన లుక్అవుట్ నోటీసులు పెట్టారు అధ్యక్ష. ఎన్ఆర్ఐలు ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టాలంటే భయపడే పరిస్థితి. ఎప్పుడు వీళ్ళు జైలుకి తీసుకెళ్తారు, మళ్ళీ వేధిస్తారు. ఏకంగా రఘురామ కృష్ణరాజు గారిని ఎట్లా కొట్టారు కూడా ప్రజలందరూ చూసే పరిస్థితి అధ్యక్ష. అధ్యక్ష, ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. ఇంకో పక్కన మేనిఫెస్టో గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష. సిపిఎస్ రద్దు ఎందుకు చేయలేదు అధ్యక్ష? సంపూర్ణ మద్యపాన నిషేధం ఎందుకు అమలు చేయలేదని నేను సూటిగా గౌరవ సభ్యులను ప్రశ్నిస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు చాలా వింతగా ఉంది అధ్యక్ష. ఇదైతే నేను బాధేస్తుంది నాకు. అటుపక్క అసెంబ్లీకి రారు, కౌన్సిల్కి వచ్చేగల మేము సమాధానం ఇచ్చేయడానికి పారిపోతారు. I'm sorry to say, కానీ ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. మీ ముందరనే అడిగా ఎల్ఓపి గారిని, మీరు ఉంటారంటే ఉంటారని చెప్పిన వ్యక్తి ఈరోజు జంప్ అధ్యక్ష. మళ్ళీ మాట తప్ప మడిమ తిప్పం అంటారు ఎవరంటే. ఇది చాలా చాలా అన్యాయం అధ్యక్ష. అధ్యక్ష, 24లో మీరు చూస్తే 2024లో ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు, పవన్ అన్న, ఇంకా కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంతో ప్రజాప్రభుత్వం ఏర్పడింది అధ్యక్ష. చరిత్రలో ఎప్పుడు రాని విధంగా 94% సీట్లు ఈ కూటమికి అందించారు అధ్యక్ష. 175 స్థానాలు, 164 స్థానాలు మాకు అందించారు. అంటే మా పైన ఈరోజు బాధ్యత పెరిగింది అధ్యక్ష.
ప్రజలు కూడా చాలా స్పష్టంగా చెప్పేది, మీరు కూడా వాళ్ళ దగ్గర పెట్టుకుని పని చేయకపోతే మీరు ఇబ్బంది పడతారు మాకు చెప్పారు క్లియర్. అందుకే మీరు చూస్తే మేము అందరం 1-10 సార్లు ప్రజల్లోకి వెళ్తున్నాం, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటాం, వినతి పత్రాలు స్వీకరిస్తాం, దొంగ కేసు మేము ఎవరి పైన పెట్టట్లేదు అధ్యక్ష. అందుకే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వం ఏర్పడింది. విధ్వంసం నుంచి బయటకు వచ్చేదానికి అహర్నిశలు కష్టపడాల్సి వస్తుంది అధ్యక్ష. బ్రాండ్ దెబ్బతిన్న తర్వాత చాలా ఇబ్బంది పడుతున్నాం అధ్యక్ష. 2014లో మీరు చూస్తే నా స్పీచ్లు ఇప్పుడే చెప్పారు, 2014లో 0లో స్టార్ట్ అయ్యాం. ఈరోజు 2024లో -30లో స్టార్ట్ అవుతున్నాం. ఒక్క పెట్టుబడి తీసుకురావాలంటే వాళ్ళు అడిగేది ఒకటే, జగన్ అనే వ్యక్తి రారు అని గ్యారంటీ మీరు ఎట్టిస్తారు నన్ను అడుగుతున్నారు. It is a fact, అందరు నన్ను అడుగుతున్నారు అధ్యక్ష. అధ్యక్ష, సూపర్ 6 గురించి గౌరవ సభ్యులు మాట్లాడారు అధ్యక్ష, ఉండాల్సిందా. నేను మొత్తం I was ready to answer one issue by issue, I was ready to answer. నేను ఇక్కడ నుంచున్న సమాధానం చెప్పేదానికి నుంచున్నది అధ్యక్ష. మొదటి హామీ గౌరవ సభ్యులే చెప్పారు, ఆ 20 లక్షల మందికి 5 సంవత్సరాలు ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పారు. 5 సంవత్సరాలు అని చెప్పామే. ఈరోజు 5 సంవత్సరాలు 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలంటే బోత్ ప్రభుత్వ రంగం ప్రైవేట్ రంగంలో చేయాలి. అది దానికి మీరే చూసారు అధ్యక్ష, ఒక ఇష్యూలో కాంట్రవర్సీ అయింది. రెండో ఇక్కడ చాలా స్పష్టంగా ఇక్కడ మూడో పేజీలో చాలా స్పష్టంగా మేము చెప్పాం అధ్యక్ష, ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇప్పుడు తీసుకొచ్చిన పెట్టుబడుల వల్ల ఎన్ని లక్షల ఉద్యోగాలు వచ్చినాయి. నాలుగో పేజీలో చాలా స్పష్టంగా 6,50,000 కోట్ల పెట్టుబడి ద్వారా 4 లక్షల మంది యువకులకి ఉద్యోగాలు కల్పించడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ చాలా స్పష్టంగా ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ అని చెప్పాను అధ్యక్ష. ఇది తొలి అడుగు మాత్రమే అధ్యక్ష. మీరు చూస్తే అధ్యక్ష, దీంట్లో ఈరోజు మనం ఎన్టీపీసీ గ్రీన్ తీసుకొచ్చాం, బీపీసీఎల్ ప్రాజెక్ట్ తీసుకొచ్చాం, విశాఖపట్నంలో డేటా సిటీ ఏర్పాటు చేస్తున్న Arcelor Mittal Nippon Steel AMNS project కూడా అధ్యక్ష మన ప్రభుత్వం తీసుకొచ్చింది అధ్యక్ష. టాటా పవర్ పెద్ద ఎత్తున ఈరోజు రాయలసీమలో రెన్యూబుల్ ఎనర్జీలో పెట్టుబడులు పెడుతున్నారు. ఇంకా పక్కన నక్కపల్లిలో ఏకంగా బల్క్ డ్రగ్ పార్క్ కూడా మనం ఓపెన్ చేసాం, రైల్వే జోన్ తీసుకొచ్చాం అధ్యక్ష. ఇంకా రిలయన్స్ సంస్థ ద్వారా కూడా ఈ సిబిజీ ప్రాజెక్ట్ తీసుకొచ్చాం అధ్యక్ష. ఇవన్నీ నేను ఛాలెంజ్ చేస్తున్నాను అధ్యక్ష సభ్యుల్ని. ఇవన్నీ కూడా ఎన్ని రోజులు అయింది అధ్యక్ష ప్రభుత్వం వచ్చి? 8 నెలలు. టీసీఎస్ అధ్యక్ష, టీసీఎస్ని నేను స్వయంగా చంద్రశేఖర్ గారిని కలిసి మీరు రావాలి విశాఖపట్నానికి అని చెప్పి ఈరోజు మిలియన్ టవర్స్ వాళ్ళకి ఇస్తున్నాం. ఇంకా 2 నెలలు వాళ్ళు రిబ్బన్ కటింగ్ చేస్తారు, వాళ్ళు భూములు కూడా చూపిస్తున్నారు అధ్యక్ష. మీరు క్యాంపస్ కట్టండి అని నేను బతిమలాడుతున్నా, వాళ్ళు they ready to build campus. ఈ 8 నెలలు ఇన్ని కంపెనీలు తీసుకొచ్చారు అధ్యక్ష. ఇంతేకాకుండా అధ్యక్ష, డిఎస్సికి వచ్చేకల్లా 16,347 పోస్టులతో డిఎస్సి ఏర్పాటు చేస్తారని హామీ ఇచ్చాం. దానికి టెట్ నిర్వహించాం. కాబట్టి సభ్యులు గమనించాలి, ఇది టెట్ నిర్వహించాం. కొన్ని టెక్నికల్ కారణాల వల్ల పోస్ట్పోన్ అయింది. అది చాలా స్పష్టంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు, విద్యాశాఖ మంత్రి కూడా నిరుద్యోగ యువతి యువకులకు హామీ ఇస్తున్నా, ఎలక్షన్ కోడ్ అయిన వెంటనే డిఎస్సి నిర్వహించే బాధ్యత మేము తీసుకుంటాం, పారదర్శకంగా నిర్వహిస్తాం. 16,347 పోస్టులు భర్తీ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. గౌరవ ఎమ్మెల్సీ గారు నన్ను అడిగారు, ఈ అకాడమిక్ ఇయర్కి మీరు చేయాలి అని ఆయన నాకు డైరెక్షన్ ఇచ్చారు. నేను ఆ డైరెక్షన్ని స్వీకరిస్తున్నా. ఈ అకాడమిక్ ఇయర్కి వీళ్ళు ఉపాధ్యాయులు వస్తారు సార్. ఎందుకంటే విద్యాశాఖ గురించి కూడా రెండు మాటలు మాట్లాడతా, అప్పుడు నేను చెప్తాను ఎందుకు ఇది కీలకమైందని. అంతేకాకుండా అధ్యక్ష, is of doing business నుంచి ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్కి వెళ్ళాం అధ్యక్ష. మెంబర్స్ అందరికి మీరు నమ్మరు అధ్యక్ష, ప్రతి ఇన్వెస్ట్మెంట్కి ఇప్పుడు మాకు వాట్సాప్ గ్రూప్ ఉంది. నా ఆఫీస్ నుంచి ఒక ఓఎస్డి ప్రతి వారం ఫాలోఅప్ చేస్తున్నారు. మీరు ఇది చెప్పారు, ఇది అయింది, ఇది పెండింగ్ ఉంది, ఇది ఓకేనా, ఎక్కడ తేడా ఉందా అని వాళ్ళని తిప్పి అడిగే పరిస్థితికి వచ్చారు అధ్యక్ష. అధ్యక్ష, ఇంకా దావోస్కి వెళ్ళాం. పెద్ద ఎత్తున ఆనాడు కూడా చెప్పాం, ఇది బ్రాండ్ ఆంధ్రప్రదేశ్ రీఎస్టాబ్లిష్ చేయాలి, పెద్ద ఎత్తున మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం is back, we are ready to do business అని చెప్పేదానికి వెళ్ళాం. అక్కడ అందరూ అడిగేది ఒకటే అధ్యక్ష, మాజీ ముఖ్యమంత్రి గారు మళ్ళీ అధికారంలో రాకుండా గ్యారంటీ మీరు మాకు ఇస్తారా, అప్పుడే మేము వస్తాం. ఎందుకంటే బ్రాండ్ దెబ్బతినింది, మమ్మల్ని అందరినీ వేధించారు, మమ్మల్ని బాగా హింసించారు, ఆ గ్యారంటీ మీరు ఇస్తే మేము వస్తామని చెప్పే పరిస్థితి వచ్చారు అధ్యక్ష. అందరు నన్ను అడిగారు అధ్యక్ష. It is matter of record, నా మినిట్స్ నోట్స్లో ఉంది అధ్యక్ష. అట్లా చేసాం అధ్యక్ష. ఇంతేకాకుండా అధ్యక్ష, మీరు చూస్తే పెన్షన్ గురించి అధ్యక్ష, పెన్షన్ గురించి మాట్లాడారు అధ్యక్ష. గత ప్రభుత్వం 1000 రూపాయలు పెన్షన్ పెంచేదానికి 5 సంవత్సరాలు తీసుకుంది అధ్యక్ష. కానీ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 1000 రూపాయలు పెన్షన్ పెంచాం అధ్యక్ష. వృద్ధులకి 1000 రూపాయలు పెన్షన్, వికలాంగులకి 3000 రూపాయలు పెన్షన్ 6000 రూపాయలు చేసాం అధ్యక్ష. ఇంకో పక్కన అధ్యక్ష, ఎవరైతే బెడ్కి పరిమితం అవుతారో వాళ్ళు బయటికి దిగలేరో వాళ్ళకి 15,000 రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది అధ్యక్ష. ఒక్క పెన్షన్లోనే సుమారుగా 50,000 కోట్ల రూపాయలు ఎన్డీఏ ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. అది మాకున్న చిత్తశుద్ధి అధ్యక్ష. అది రెండో హామీ, బాబు సూపర్ 6లో రెండో హామీ. సభ్యులుంటే వాళ్ళు ఉండాల్సింది లేరు, తెలుసుకునేవారు అధ్యక్ష. అధ్యక్ష, ఇంకో పక్కన గ్యాస్ అధ్యక్ష. మేము చెప్పే అధ్యక్ష, ప్రతి సంవత్సరం ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అందజేస్తాను అధ్యక్ష. గ్యాస్ అనేది గ్యాస్ అయిపోయినప్పుడు వెళ్ళి గ్యాస్ ఫిల్ చేసుకోవాలి అధ్యక్ష. Simple logic. Andhra రాష్ట్రంలో average consumption of gas is about 3.2, 3.3.